హాయ్ అండి, ఇవాళ వీడియో ఏంటో తమ్నేల్లో అయితే చూసే ఉంటారు. ఏంటి అంటే Kuwaitలో 3 తప్పులండి. అవి 3 చేశారంటే చంపడానికి కూడా వెనకాడరండి, అస్సలు ఆలోచించరు, ఒక్క నిమిషం కూడా ఆలోచించరు. అది మన ఇండియాలో కావచ్చు, ఏ దేశం వాళ్ళైనా సరే ఇక్కడ 3 తప్పులు గనక చేశారంటే కంపల్సరీ చంపడానికైతే ఒక నిమిషం కూడా ఆలోచించరండి. అలాగే ఒకప్పుడు చంపేసేవారు, ఇప్పటికీ కూడా అక్కడక్కడ జరుగుతున్నాయి. దాని గురించి కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం తెలుసుకుంటారని చెప్పి అయితే ఈ వీడియో చేయడం జరుగుతుంది. 3 తప్పులు ఏంటి అంటే, ఒకటి పిల్లల్ని కొట్టడం అండి. పిల్లల్ని కొట్టాము అంటే చంపైనా చంపేస్తారు, అప్పటికి అప్పుడు ఏమైనా చేసేస్తారండి, అస్సలు ఆలోచించరు. వాళ్ళ పిల్లల మీద చెయ్యగానక వేసామా, కొట్టినట్టు కానీ వీడియోలో కానీ ఎక్కడైనా చూసారా అంటే అసలు ఆ మనిషిని ఏం చేస్తారన్నది అసలు అడ్రస్ లేకుండా కూడా చేసేస్తారు, అంత దారుణంగా చంపుతారండి. ఒకటి. రెండోదండి, చాలామంది నన్ను వీడియోలో అడుగుతున్నారు, మీ కోయిటోడితో మాట్లాడతారా మీరు, కోయిటోడు అదంట, కోయిటోడు ఇచ్చేస్తాడంట, కోయిటోడు అది చేస్తారంట అని చెప్పి మీరు అడుగుతున్నారు. కానీ అదైతే 100కి 100% అదైతే రాంగ్ అండి. ఎందుకు అంటే Kuwait వాళ్ళతో పని మనుషులు Kuwait వాళ్ళతో ఆ మగవాళ్ళతో మాట్లాడినట్టు కనుక ఆడవాళ్ళకి తెలిస్తే ఆడవాళ్ళే చంపేస్తారండి. పని మనుషులని కూడా చూడరు, ఎవరని చూడరు, వాళ్ళే ఆడవాళ్ళే చంపేస్తారండి. వాళ్ళతో వాళ్ళ ఇంట్లో వాళ్ళ కొడుకులతో కానీ వాళ్ళ భర్తతో కానీ మాట్లాడినట్టు ఏమన్నా ఆమెకు తెలియకుండా వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళినట్టు కానీ లేదంటే మాట్లాడినా సరే ఆడవాళ్ళే చంపేస్తారండి. మగవాళ్ళు కూడా వాళ్ళకి భయపడుతూ వాళ్ళు చెప్పినట్టు వింటారు కానీ అసలు వాళ్ళ ఇష్టం ఏంటో ఏముండదండి. ఆడవాళ్ళ ప్రకారమే, ఆడవాళ్ళ ఇష్ట ప్రకారమే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నచ్చినట్టుగానే. అంతేగాని మన ఇండియాలాగా ఆడవాళ్ళకి వ్యతిరేకంగా అయితే ఏ పని చేయరండి. ఇక్కడ ఆడవాళ్ళ చేతిలోనే ఉంటుంది ప్రతిదీ కూడా, అది మాత్రం ఖచ్చితమండి. Kuwaitలో ఉన్న చాలామందికి తెలిసే విషయం, మీకు తెలుసో లేదో తెలియదు కానీ. మూడోదండి, వాళ్ళ ఇంట్లో డ్రైవర్లు ఉంటారు కదండి, ఇంట్లో డ్రైవర్లు వాళ్ళ పిల్లలు ఉంటారు కదండి, Kuwait వాళ్ళు సారు మామ వాళ్ళ పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ పిల్లలతో ఆడవాళ్ళని చూసినా అసభ్యంగా వాళ్ళ ముందు ప్రవర్తించిన, లేకపోతే వాళ్ళ వంక అద్దాలు డ్రైవర్లు కదండి, అద్దాల్లోంచి వాళ్ళ వంక అదొకలా చూసినా, లేదంటే వాళ్ళని ఏదో చేద్దామని ఆలోచన ఏమైనా వచ్చినా సరే ఊరుకోరండి Kuwait వాళ్ళు, ఖచ్చితంగా చంపేస్తారండి.
అలాగే డ్రైవర్లు పని మనుషులు మాట్లాడుకున్నా సరే ఊరుకోరండి. వాళ్ళ ఇంట్లో ఒక డ్రైవర్ ఉంటాడు, ఇద్దరు ముగ్గురు పని మనుషులు ఉంటారు, లేదంటే ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, ముగ్గురు పని మనుషులు, ఇద్దరు పని మనుషులు ఉండొచ్చండి. కానీ ఎక్కడికక్కడ కెమెరాలు బయట కారు కడిగినప్పుడు కూడా కారు కడిగిన కాడి నుంచి వాళ్ళు రూముల్లోకి వెళ్ళేదాకా కూడా, మళ్ళీ రూమ్లోంచి బయటకు వచ్చేదాకా కూడా ఎక్కడికక్కడ కెమెరాలు. ఇప్పుడు ప్రతి ఇంటికి కూడా కెమెరా ఉంటుందండి. ఎక్కడున్నా లేకపోయినా బయట మాత్రం కంపల్సరీ ఉంటుంది. బయట వాళ్ళ ఇంట్లోకి వెళ్ళే దారిలోని కంపల్సరీ ఉంటాయండి. వంటగదిలోని పిల్లలు ఉన్న ఇల్లులు అయితే ప్రతి దగ్గర రూమ్ రూమ్కి రూమ్ రూమ్కి ఉంటాయండి. కానీ పెద్దలు మామూలుగా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యాక అక్కడక్కడ ఉంటాయండి. కానీ బయట కంపల్సరీ ఉంటాయి. డ్రైవరు పని మనిషి ఇద్దరు మాట్లాడుకోవడానికి కూడా ఉండదండి. అసలు మొహం వంక చూసుకోవడానికి కూడా ఉండదు, మొహం ఎత్తి ఇలా చూడడానికి కూడా ఉండదు, అంతలా ఉంటారండి. అది కూడా వాళ్ళకి తెలిసిన ఊరుకోరండి. ఈ మూడు మాత్రం అసలు చంపడానికి అసలు ఒక్క నిమిషం కూడా ఆలోచించరండి, చంపేస్తారు. ఇంకా వెనకాల ఉన్న వాళ్ళు ఎంతమంది ఏం చెప్పినా సరే ఇంకా అందరూ ఒకటైపోతారండి. భార్యాభర్తలు ఇద్దరు ఒకటైపోతారు. ఇంకా ఆవేశంలో చంపేసినా సరే వాళ్ళకి ఎంత కూడా జాలి కనికారం ఏమి ఉండదండి. ఎందుకంటే డబ్బా పాలు పిండి పాలతో పెరుగుతారు వాళ్ళు చిన్నప్పటి నుంచి. దాని గురించి వాళ్ళకి ప్రేమ ఆప్యాయత అన్నది ఏమీ ఉండదండి. దాని గురించి చాలా కఠినంగా ఉంటారు వాళ్ళు. దాని గురించే కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఈ వీడియో, ఇలాంటి వీడియో, ఈ వీడియో కాదండి, ఇలాంటి వీడియోలు చాలా చాలామంది పెడుతున్నారు. దాని గురించి అన్నీ పూర్తిగా తెలుసుకొని మీరైతే కొత్తగా వద్దామనుకున్న వాళ్ళైతే కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలని అనుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా ఉండాలండి. దాని గురించే ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. ఏదో అనుకుంటున్నారండి చాలామంది కామెంట్లలో పెడుతున్నారు, మీ బాబా అలాగంట, మీ మామ ఎలాగంట, మీ మామ ఫోటో చూపించు, అది చూపించు. నేను ఆ వీడియో కూడా చేస్తాను. ఇక్కడ ఆడవాళ్ళని మగవాళ్ళు బయట చూస్తారా లేదా, అసలు Kuwait ఆడవాళ్ళు బయట వాళ్ళు కనిపిస్తారా లేదా అన్న వీడియో రేపైతే నేను పెడతానండి. అది కూడా చూడండి. నేను ఆ వీడియో గురించి కూడా నేను పూర్తిగా చెప్తా. ఈ వీడియోలో మాత్రం ఈ మూడు మాత్రం కంపల్సరీ తప్పు అసలు జరగకూడదండి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. Kuwait బాబాతో అసలు మాట్లాడడం కానీ, ఆ బాబా వంక చూడడం కానీ చేయకూడదండి అసలు. అని చేస్తే వాళ్ళు మాత్రం అసలు ఊరుకోరండి, అక్కడికక్కడ చంపేస్తారు మనల్ని. పిల్లలు కూడా కొట్టకూడదు. అందుకే నేను పిల్లలు చూడడానికి వచ్చిన వాళ్ళ గురించి నేను పదే పది సార్లు నేను వీడియో పెడుతున్నాను. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి పిల్లలు చూడడానికి వచ్చిన వాళ్ళు.